సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకొని పడుకుంటే తెల్లవారి మళ్ళా రెడీ అవుతాం అనుకుంటారు.
అరవై రూపాయల మద్యాన్ని నూట అరవై రూపాయలుగా పెంచి మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగ.
ఇరవై ఐదు వేల కోట్లు అండి. ఎంతండి? ఇరవై ఐదు వేల కోట్లు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ. ఈ రోజు మనం చెప్పబోయే లెక్కలు విని ఒక రకంగా హాస్యాస్పదంగా కామెడీగా ఉన్నప్పటికీ కూడా దెబ్బ చాలా గట్టిగా తగిలేటువంటి అవకాశం ఉంది. ఈ చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యారో కూడా అర్థం కావట్లేదు. అయితే ఈ విషయంలోకి వెళ్లే ముందు నిన్న మనం చేసినటువంటి ఏపీలో ఎవరు గెలుస్తారు అనే వీడియోకి మంచి స్పందన వస్తుంది. చాలా మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. ఆ ఒక్క మనం చేసినటువంటి సర్వే కూడా వాస్తవం అనేది కూడా ఈ లైక్లు కామెంట్ల ద్వారా మనకు అర్థమవుతుంది. ఎక్కువ శాతం కోరుకున్నది తెలిసిందే మనం చెప్పగలిగాం. ఇక విషయంలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఎనిమిది వందల తొంభై మద్యం దుకాణాలు ఉన్నాయి. ఎంతండి? మూడు వేల ఎనిమిది వందల తొంభై మద్యం దుకాణాలు ఉన్నాయి. వాటిల్లో వైన్ షాపులు రెండు వేల తొమ్మిది వందల ముప్పై వైన్ షాపులు ఉండడం జరిగింది. వీటిలో ఎనిమిది వందల నలభైకి పైగా బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్నాయండి. మొత్తం కలుపుకుంటే మూడు వేల ఎనిమిది వందల పైగా. దీని ఆదాయం గత ఏడాదితో పోలిస్తే ముప్పై శాతం పెరిగినట్లుగా ఇక్కడ గణాంకాలు చెప్తున్నాయి. ప్రతి సంవత్సరం అమ్ముడిపోయే దాని మీద అదనంగా అమ్ముడిపోయినటువంటి బీర్లు, ఎర్రమందు అంటే లిక్కర్ సుమారు ఇరవై లక్షల కేసులు అదనంగా అమ్ముడిపోయినాయండి. అలాగే బీర్లు బీర్లు సంఖ్య ఆ ముప్పై లక్షల కేసులు అదనంగా అమ్ముడిపోయాయండి. దీని ద్వారా చాలా ఎక్కువ లాభం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆర్జించగలిగింది. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో మందు తాగే వారి సంఖ్య డెబ్బై రెండు శాతం అండి. ఆంధ్రప్రదేశ్లో మందు తాగే వారి సంఖ్య డెబ్బై రెండు శాతం. ఏది? ఓన్లీ పురుషులకు మాత్రమే, మహిళలకు కాదు. పురుషుల్లో డెబ్బై రెండు శాతం అంటే వంద మందిలో డెబ్బై రెండు మంది మందు తాగుతున్నారు. ఈ డెబ్బై రెండు శాతంలో నలభై శాతానికి పైగా లేబర్, నిత్య కూలీలు, ప్రతిరోజు పనికి వెళ్ళి వారి లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలభై శాతానికి పైగా, అంటే డెబ్బై రెండు మందిలో నలభై మంది మందు ప్రతిరోజు తాగుతున్నారండి. అలాగే ఇరవై నాలుగు శాతం ఉద్యోగస్తులు, వ్యాపారులు మద్యం సేవిస్తున్నారు. అలాగే మిగతా ఎనిమిది శాతం కూడా ధనికులు, రాజకీయ నాయకులు, వివిధ సామాజిక వర్గాల వారు ఈ యొక్క ఎనిమిది శాతం మందు తాగుతున్నారండి. అంటే మరి చూసుకుంటే డెబ్బై రెండు శాతం మందికి మందుకి, ఈ వైన్ షాపులకి, ఈ యొక్క రేట్లకి లింక్ అయి ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే, లాస్ట్లో మనం చెప్పినటువంటి ఎనిమిది శాతం పక్కన పెడితే, రాజకీయ నాయకుల్ని, ధనికుల్ని పక్కన పెడితే, మనం లాస్ట్లో మధ్యలో చెప్పుకున్నటువంటి ఇరవై నాలుగు శాతం ఎవరైతే ఉద్యోగులు, వ్యాపారస్తులు ఉన్నారో వీరు ముఖ్యంగా తమకు నచ్చిన బ్రాండ్లు ఏదైతే మద్యానికి కొంతమంది నాకు ఈ బ్రాండే పడుతుంది, నాకు ఈ బ్రాండే తాగుతానని కొంతమంది ఫిక్స్ అయిపోతూ ఉంటారు. ఒక బ్రాండ్ అంటే మద్యం బ్రాండ్కి వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఆ మద్యం బ్రాండ్లు ఇప్పుడు అన్ని తీసేయడంతో, కొత్త కొత్త బ్రాండ్లు రావడంతో ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు శాతం మందిలో తీవ్ర వ్యతిరేకత అనేది ఈ విషయంలో ప్రభుత్వంపై ఏర్పడింది. దీన్ని గమనించినటువంటి మన చంద్రబాబు గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ఎక్కడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు.
ఏం తమ్ముళ్ళు చూస్తున్నారా బ్రాండ్ల విన్యాసాలు? పేరు ప్రెసిడెంట్ విస్కీ. ఏమనాలి ఇతన్ని? మా తమ్ముళ్ళు కొంతమందికి అలవాటు అయింది, శారీరకంగా కష్టపడతారు. సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకొని పడుకుంటే తెల్లవారి మళ్ళా రెడీ అవుతాం అనుకుంటారు. బాధలు మర్చిపోయి మీ బలహీనత అర్థం చేసుకున్నాడు జగన్, సైకో జగన్. ముద్దుల పేరు పెట్టాడు మద్యపాన నిషేధం, దానిపైన నాసిరకం బ్రాండ్లు తెచ్చాడు, రేట్లు విపరీతంగా పెంచాడు.
చూశారు కదా, చంద్రబాబు గారు ఈ విషయంలో వ్యతిరేకత ఏర్పడుతుందని గత రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క బ్రాండ్లు, మద్యం బ్రాండ్ల విషయంలో బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లి మేం కనుక అధికారంలోకి వస్తే మద్యం బ్రాండ్ల యొక్క రూపురేఖలు మార్చేసి పాత బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో క్వాలిటీ బ్రాండ్స్ అవి తీసుకొస్తామని చెప్పి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలుగుతున్నారు. అది ఒక రకంగా చాలా మంచి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ మనం చెప్పుకున్నటువంటి నలభై శాతం నిత్య కూలీలు, లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలభై శాతానికి పైగా ప్రతిరోజు తాగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి బ్రాండ్లు అంతో కొంత ఇష్టమైనప్పటికీ కూడా రేట్ అనేది ప్రధానంగా వాళ్ళు చూసుకుంటారు. అంటే ఇక్కడ మనం చూసుకునేది ఏంటంటే తెలంగాణలో ఐదు వందల రూపాయలు సంపాదించుకునేటువంటి కూలీ ఇక్కడ కూడా ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటుంటే ఐదు వందల రూపాయలు సంపాదించుకునే కూలీ తెలంగాణలో ఎనభై నుంచి నూట యాభై రూపాయలు ఖర్చు పెడితే అతను అక్కడ అనుకున్నటువంటి ప్రతిరోజు మద్యం అది నైన్టీ ఎంఎల్ లేకపోతే క్వార్టర్ తాగేసి ఇంటికి వెళ్తున్నాడు. మిగిలిన మూడు వందల నుంచి నాలుగు వందల దాకా ఇంట్లో ఇస్తున్నాడు. వాళ్ళ కుటుంబం కొంచెం అటు ఇటుగా సరదాగా నడుస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చే వరకు అదే ఐదు వందల రూపాయల కూలీ ఎవరైతే ఉన్నాడో అతను మద్యం తాగడానికి వెళ్ళినప్పుడు నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు ఖర్చు అవుతుందండి. అంటే అక్కడ ఎనభై నుంచి నూట యాభై ఖర్చు అయ్యేది ఇక్కడ నూట యాభై నుంచి రెండు వందల వరకు ఖర్చు అవుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించినటువంటి ఐదు వందలు ఏదైతే ఉందో అందులో సుమారు నలభై నుంచి యాభై ఐదు శాతం కేవలం మద్యానికి ఖర్చు పెట్టవలసిన అవసరం వస్తుంది. దానివల్ల వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం అవుతుంది, ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోతున్నాయి. దాన్ని గమనించినటువంటి ఈ Pawan Kalyan గారు ఈ వ్యతిరేకత, కూలీల్లో ఉన్నటువంటి ఈ లేబర్ లో ఉన్నటువంటి వ్యతిరేకతని గమనించినటువంటి Pawan Kalyan గారు ఏం మాట్లాడారు ఒకసారి చూడండి.
డెబ్బై తొమ్మిది రూపాయలుంటే నూట అరవై రెండు రూపాయలు చేసావు జగన్. అన్నిటికంటే చాలా బాధ కలిగిస్తుంది నాకు ఈ మధ్యన, చాలా బాధ కలిగిస్తుంది. ఇదివరకు మద్యం అరవై రూపాయలుంటే జగన్ అరవై రూపాయల మద్యాన్ని నూట అరవై రూపాయలుగా పెంచి మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్.
Pawan Kalyan గారు గత సంవత్సరంన్నరగా దీన్ని బలంగా తీసుకెళ్తున్నారు. ఏమంటున్నారంటే అరవై రూపాయలు ఉన్నటువంటి బ్రాండ్, అరవై రూపాయలు ఉన్నటువంటి మద్యం ధర ఈ రోజు మూడు వందలు, రెండు వందలు, నూట అరవై రూపాయలు పెంచుకుంటూ పోతున్నాడు. దీనివల్ల సామాన్యులకు కడుపు కొడుతున్నాడు. దీనివల్ల ఆర్థిక లాభం ఎక్కువగా పొంది ముప్పై వేల కోట్ల దాకా సంపాదించుకున్నాడు అని చెప్పేసి ఈయన మధ్యతరగతి పేదవాళ్ళు ఉండేటువంటి ప్రాంతాల్లో సభలు ఏర్పాటు చేసినప్పుడు ఈ యొక్క విషయాన్ని బలంగా తీసుకెళ్లగలిగారు. దానివల్ల ఖచ్చితంగా ప్రభుత్వం చేసేటువంటి పనులకి ఈ ప్రత్యామ్నాయంగా మాకు ఈ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మాకు తక్కువ రేట్లో మద్యం లభిస్తుంది, అలాగే మేము ఆశించినటువంటి బ్రాండ్లు కూడా మాకు వస్తాయి అని చెప్పేసి వీళ్ళు ఖచ్చితంగా భావిస్తున్నారు. దాని ద్వారా మద్యం సేవించేటువంటి డెబ్బై రెండు పర్సెంట్ ఉన్నటువంటి మగవారి సంఖ్య ఖచ్చితంగా ఈసారి ఈ పొత్తుకి జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తుకి ఓట్లు పడే అవకాశం ఉంటది. దీనికి తోడు మద్యం నిషేధం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రకటించాడో అది కిందటిసారి మహిళా ఓట్లు వేయడానికి చాలా ఉపయోగపడింది. అయితే ఇక్కడ వ్యతిరేకత ఏంటంటే మద్య నిషేధం చేస్తుంటే ఈసారి కూడా మహిళల ఓట్లు జగన్మోహన్ రెడ్డికి పడే అవకాశం ఉందను. కానీ రేట్లు పెంచి వాళ్ళ కుటుంబాల మీద ఆర్థిక గుదిబండ పెంచాడు కాబట్టి మహిళలు కూడా పాత రోజులే బాగున్నాయి, అంతో కొంత మిగిలే ఈ డబ్బులు ఇప్పుడు అవి కూడా లేవని చెప్పేసి వాళ్ళు కూడా తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. అందుకని ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో దెబ్బతింటాడు. ఇంకొక కొసమెరుపు చెప్పాలంటే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాదిలో భారీగా ఆదాయం పెరిగి సుమారు ఇరవై ఐదు వేల కోట్లు అండి. ఎంతండి? ఇరవై ఐదు వేల కోట్లు కేవలం మద్యం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఆదాయం సమకూరింది. ఇందులో మద్యపానం ఎక్కడ నిషేధించినట్లుగా అర్థం చేసుకోవచ్చు, మీరే చెప్పండి. ఇదంతా కూడా మన వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే ప్రకారంగా వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా మనం సేకరించినటువంటి సమాచారాన్ని మీ కళ్ళ ముందు పెడుతున్నా. ఇక నిర్ణయం మీది. మరొకసారి చెప్తున్నా, నేను ఏ పార్టీకి తొత్తుని కాదు, హిందుత్వానికి మాత్రమే బానిసని. కానీ ఎలక్షన్ సమయంలో నిజ నిజాలు తెలియపరచడం మన బాధ్యతగా భావించాలి. అది జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ KDR. ఇందులో ఏదైనా తప్పు అనిపిస్తే మీరే నిర్ణయం తీసుకోవచ్చు, అనుకూలమైన కామెంట్ పెట్టచ్చు. స్వస్తి.